Hi friends, welcome to our channel. ఈ వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి ఇష్టమైన మరో నైవేద్యం, చాలా సింపుల్గా చేసుకునే నైవేద్యం పులగం అండి. దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం ముందుగా 1 టీ గ్లాస్ బియ్యాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పుని, అంటే బియ్యంలో సగం క్వాంటిటీ పెసరపప్పుని తీసేసుకొని ఇలా 2 సార్లు బాగా క్లీన్ చేసేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం నూనె కూడా వేసేసుకొని ఇది హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, మిరియాలను కూడా వేసేసుకుందామండి ఒక హాఫ్ స్పూను. ఇవి వేసుకొని ఇవి ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేద్దాము. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాము. తర్వాత కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ వంపేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. దీన్ని కొంచెం సేపు ఇలా ఫ్రై అవనిచ్చేసి ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో సరిపడినన్ని వాటర్ని ఎసిరి పోసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కలిపి 1.5 గ్లాసు తీసుకున్నాను కాబట్టి పెసరపప్పు బియ్యం కలిపి ఇప్పుడు 3 గ్లాసుల వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా అయితే మనకి పులగం పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అనేది రానివ్వాలి. ఈ విధంగా ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసేసి చూస్తే చూడండి, మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది బాగా. ఇక చల్లారాక ఇంకా బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి ఇది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పులగాన్ని మనం చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.